రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడా ఎప్పుడా పెరిగిన ఆసరా పెన్షన్లు అని చూస్తున్న దాదాపు 42 లక్షల మంది పైచిల్కు ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి జరుపుకునే విధంగా 3 కోట్ల 50 మంది లక్షల ప్రజానికానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పండుగ కానుకలు అందిస్తుంది. ఈరోజు ఈ వీడియోలో పెరిగిన ఆసరా పింఛన్ల ముహూర్తం ఫిక్స్ చేసిన ప్రభుత్వం ఇక నుండి 4016, 6016 కొత్త విధానంలో పంపిణీ, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మిత్రులు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీరు మన వీడియోని లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల 50 లక్షల మందికి చేరవేయడంలో మీరు కీలక పాత్ర పోషించిన వారు అవుతారు. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం వారు కూడా తెలుసుకొని పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో తెలుసుకునే ఆవశ్యకత మీ వల్ల వాళ్ళకు లభ్యమవుతుంది. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించడం ద్వారా దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఇతర మాధ్యమాల ద్వారా తెలుసుకొని మీ ముందుకు మీకు రిప్లై ఇచ్చే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే ఉంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యేందుకు మీ వంతు కృషికి నా వంతు ప్రయత్నం చేసే ప్రయత్నమే ఈ మన యొక్క ఛానల్లో ఉండడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. జనవరి 26వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధుల విడుదల కార్యక్రమం ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ అన్న చేతుల మీదుగా జెండా వందనం రోజు జరుగుతుందని ఆల్రెడీ ఇప్పటికే మనకు మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఖరీఫ్ కాలానికి సంబంధించిన 6,000 రూపాయలు, రబీ కాలానికి సంబంధించిన 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలను ఒకే విధంగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు, పట్టా పాస్బుక్ ఉన్న రైతన్నలకు, వ్యవసాయ నిమిత్తం ఉపయోగించిన భూములు ఉపయోగిస్తున్న రైతన్నలకు భూమి ఉండి వ్యవసాయం చేయకపోయిన రైతన్నలకు కూడా అది వ్యవసాయ భూమి అయితే మాత్రం 100కు 100% రైతు భరోసా డబ్బులు ఏకకాలంలో పంపిణీ చేస్తా అని మనకు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ అన్న జెండా వందరం కానుకగా జెండా వందరం రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,50,00,000 మంది పట్టా పాస్బుక్ దారులకు డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు సమాచారం. ఇది రైతన్నలకు సంక్రాంతి కానుకగా సంక్రాంతి రోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు కోసం వేచి చూస్తున్న యావత్ రాష్ట్రంగా ప్రజలందరికీ 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచే మహోన్నతమైన ప్రజా సంక్షేమ కార్యక్రమాన్ని సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది మిత్రులారా. అనగా ఈ నవంబర్, అదేవిధంగా డిసెంబర్, అదేవిధంగా జనవరి నెలకు సంబంధించిన పింఛన్లు మాత్రం యథావిధిగా 2016 రూపాయలు, 4016 రూపాయల పంపిణీ కార్యక్రమం మాత్రమే ఉండబోతుంది. కానీ ఈ జనవరిలో సంక్రాంతి కానుకగా కొత్త ఆసరా పింఛన్ల లిస్టులను విడుదల చేసి ఫిబ్రవరి మాసం నుంచి మాత్రం 2016 రూపాయలను 4016 రూపాయలుగా ఇస్తారు. 4016 రూపాయలను 6016 రూపాయలుగా ఇవ్వాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే విధి విధానాలను ఖరారు చేసి ప్రణాళికలను రూపొందించి జీవోల రూపంలో ప్రజల ముందుకు తీసుకురావడానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మొత్తం ప్రణాళికలను రూపొందించినట్లు సమాచారం. ఇది రాష్ట్ర ప్రజలందరికీ దాదాపు 42 లక్షల మంది పైచిలుకు ఉన్న ఆసరా పింఛన్ వాహులకు ఇది సంక్రాంతి శుభవార్తగాని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.